కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం కోసం ప్రజా సంఘాలు మద్దతునిచ్చాయి. ఏఐటియుసి జిల్లా కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఏఐటియుసి, ఐఎఫ్టియు, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, ప్రజా నాట్య మండలి, మహిళా సంఘం, విద్యార్థి, యువజన మరియు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ యూనియన్ మద్దతుగా పాల్గొన్నాయి. ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చంద్రశేఖర్ రెడ్డి, కె రాధాకృష్ణ, ఐఎఫ్టియు నాయకులు వెంకటరత్నం, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి ప్రభాకర్, ప్రజానాట్య మండలి రాష్ట్ర కార్యదర్శి పెంచలయ్య మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో చంద్రబాబు కూటమి ప్రభుత్వాలు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను చాలా వేగంగా అమలు పరుస్తున్నాయని, 29 కార్మిక చట్టాలు రద్దుపరిచి 4 లేబర్ కోడ్లను తీసుకువచ్చి కార్మికులను కట్టుబానిసలుగా చేసే ప్రయత్నం చేస్తున్నారని, దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, స్థానిక ఫెడరేషన్లు కలిసి సంయుక్తంగా ఇచ్చిన భారతదేశ సార్వత్రిక సమ్మె జయప్రదం కోసం ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలన్నీ కలిసి రావాలని రౌండ్ టేబుల్ సమావేశంలో పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు నగర కార్యదర్శి లోకేష్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు తులసిరాజన్, జిల్లా కార్యదర్శి ప్రభాకర్, ఎస్టీయు నాయకులు బాబు, ఆటో వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పురుషోత్తం రెడ్డి, శివ, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి Sriramulu, medical contract workers union జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నరసింహులు, మహేంద్ర, ఏఐటియుసి నగర అధ్యక్షులు KY Raja, IFTU auto union నగర కార్యదర్శి కుడుం విజయ్ కుమార్, హమాలీ వర్కర్స్ యూనియన్ నాయకులు బాబు, ఆటో యూనియన్ నగర అధ్యక్ష కార్యదర్శులు సురేష్, వెంకటేష్, మహిళా సంఘం నాయకులు Pramila, NBKR non teaching staff నాయకులు గౌస్ బాషా, వెంకటరమణారెడ్డి, బాబురావు, ఏఐటియుసి నాయకులు ఎంఆర్పల్లి శ్రీనివాసులు, ఏపీ బాల వీధి విక్రయదారుల సంఘం నగర ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు, గుజరీ సంఘం జిల్లా కార్యదర్శి అల్లాబక్ష్, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు జూలై 9వ తేదీన సార్వత్రిక సమ్మె జరుగుతున్న విషయం అందరికీ తెలుసు. ఈ సందర్భంగా రాష్ట్రంలోనూ దేశంలోనూ కూడా అన్ని కేంద్ర కార్మిక సంఘాలతో పాటు వివిధ ప్రజా సంఘాల, వామపక్షాలకు సంబంధించినటువంటి ప్రజా సంఘాల నాయకత్వం కూడా గ్రామీణ ప్రాంతంలో కూడా సమ్మె చేయించాలని చెప్పి పిలుపు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలు 40 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా విభజించి మొత్తం కార్మిక చట్టాలను కాలరాసే విధంగా ప్రవర్తించినటువంటి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ పోరాటం ఉంటుంది. అలాగే కేంద్ర స్థాయిలో మోడీ తీసుకొచ్చినటువంటి చట్టాల కంటే ముందే మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కార్మికులను తీవ్ర స్థాయిలో ద్రోహం చేసే విధంగా 8 గంటల పని విధానాన్ని ఎప్పుడో 150 సంవత్సరాల ముందు పోరాడి సాధించుకున్నటువంటి పని దినాలను రద్దు చేసి 10 గంటలుగా కార్మికులకు పని దినాలను నిర్ణయించడానికి ఇటీవలనే కేబినెట్ నిర్ణయించుకున్నది. అంటే చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వం కంటే, బీజేపీ ప్రభుత్వం కంటే ముందే బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాలు చేయనటువంటి పని నేను చేస్తున్నాను చూడని చెప్పి కార్మికులకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయం చేశాడు. అలాగే సంక్షేమ పథకాలను కార్మికులకు, ముఖ్యంగా స్కీమ్ వర్కర్లకు అందరికీ వర్తించమని డిమాండ్ చేస్తున్నాం. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని దేశవ్యాప్తంగా ఈ సార్వత్రిక సమ్మెలో కార్మికులు, కష్టజీవులు, రైతులు, అన్ని చేతివృత్తి కార్మికులతో సహా ఈ పోరాటంలో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా ఉమ్మడి వామపక్ష కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు పిలుపునిస్తాయని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
దేశవ్యాప్తంగా నవంబర్ 9వ తారీఖున సమ్మెలో పిలుపులో భాగంగా ఈరోజు గంధం సేవా భవన్లో రౌండ్ సమావేశం చేసుకుంటున్నాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మూడోసారి ప్రధానమంత్రి అయినాక కార్మికులకు వ్యతిరేకంగా చట్టాలు రూపకల్పన చేసి పెట్టుబడిదారులకి అనుకూలంగా మోడీ ప్రభుత్వం వివరిస్తున్నది. ఉదాహరణకి అనేక పోరాటాలు చేసి చట్టాలు సాధించుకుంటే ఆ చట్టాలన్నీ కూడా 4 కోళ్లకు మార్చి, అంటే కార్మికుడు మాట్లాడే ఆలోచన కూడా లేకుండా ఈరోజు కార్మిక సంఘాలు నోరు పద్ధతుల్లో కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. దానికి వ్యతిరేకంగానే 9వ తారీఖు జరగబోయే సమ్మెకి ట్రేడ్ యూనియన్ ప్రజా సంఘాలన్నీ కూడా ఏకమై గ్రామ స్థాయిల నుంచి ప్రభుత్వానికి నిరసన తెలియజేయాలని చెప్పిన ఆలోచనతోనే మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా అందరినీ ప్రజలను చైతన్యం చేసి కార్మికులకు సంఘీభావంగా ప్రజానీకాన్ని చైతన్యం చేయడానికి అన్ని కార్మిక రంగాలు విడుదలై రేపు 6వ తారీఖున స్కూటర్ ర్యాలీ జరుపుతున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో కూడా అందరినీ చైతన్యం తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు, దానికి తొత్తుగా మాట్లాడినటువంటి రాష్ట్ర కూటమి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తే జీ హుజూర్ అనే పద్ధతిలో చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ నడుస్తున్నారు. ఇవాళ కార్మికులకి 11,000 రూపాయల జీతం వస్తే ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా వర్తింపు చేయకుండా అంగన్వాడికి కానీ ఆశాలకు కానీ స్కీమ్ వర్కర్స్కి ఏవి కూడా ప్రభుత్వం నుంచి పథకాలు ఏది కూడా వర్తింపు చేయటంలా 8 గంటల పని విధాన్ని కొన్ని సంవత్సరాలుగా పోరాటాలు చేసి సాధించుకుంటే మళ్ళా 10 గంటల పని విధానం తీసుకొచ్చి ఇవాళ కోర్టులు చెప్తున్నా, మేధావులు చెప్తున్నా, ఒక కుటుంబంలో జీవనం సాగించాలంటే కనీసం 26,000 రూపాయలు లేకపోతే జీవనం సాగించే పరిస్థితి లేదు. ఇవాళ నడిమిత దళారీ వ్యవస్థను తీసుకొచ్చి కాంట్రాక్ట్కి పట్టంగట్టే పద్ధతుల్లో ఈరోజు నది వద్ద దళాలు చేస్తున్నారు. మేము అప్పటి నుంచో కొట్లాడుతున్నాం, అయ్యా దీనికి ఒక కార్పొరేషన్ పెట్టండి, కార్పొరేషన్ ద్వారా డైరెక్ట్గా పేదవారికి ఎవరైతే కార్మికులు ఉన్నారో కార్మికులకి ప్రభుత్వానికి మీరు జీతాలు ఒక అకౌంట్లు వేస్తే నడి మీద దళారీ వ్యవస్థ ఉండదని చెప్పి అంటున్నాం. కానీ ఈ ప్రభుత్వం కూడా కార్మికులకి కాంట్రాక్ట్ వ్యవస్థను తీసుకొచ్చి కాంట్రాక్ట్ లబ్ధి చేకూర్చే పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. దీనిని కూడా మార్చాలంటే రేపు జరగబోయే సమ్మెలో కార్మిక రంగాలకి సపోర్టుగా ప్రజానీకం కూడా సంఘీభావంగా పనిచేయాలని చెప్పని కార్యక్రమం రావాలని చెప్పని ఏఐటీసీగా పిలుపునిస్తా ఉన్నాం.
భారతదేశంలో కార్మికులు ఇట్లా ప్రజలు అందరూ కూడా ఒక భయాందోళనతో వాళ్ళు బతుకుతూ ఉండే పరిస్థితి ఈరోజు భారతదేశంలో ఉంది. బీజేపీ ప్రభుత్వం 11 సంవత్సరాలుగా ఇక్కడ ఉండే కార్మికుల్ని అదేవిధంగా ప్రజల్ని ఒక భయాందోళనతో మూడోసారి గెలవడం జరిగింది. ఎక్కడ ఎప్పుడు ఏంది మతతత్వాన్ని లేపి అక్కడ గొడవలు సృష్టించి ఏం జరుగుతుందో అనే పద్ధతిలో ఈరోజు భారతదేశం పోతూ ఉంది. దాంట్లో కార్మికులు అనేక నష్టపోతూ ఉన్నారు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని రాకముందే 29 కార్మిక చట్టాలు భారతదేశంలో ఉండేది. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత అందరూ కలిసి కార్మికులకు 44 కార్మిక చట్టాలను తెస్తే దాన్ని బీజేపీ ప్రభుత్వం 4 కోళ్లుగా తీర్చిదిద్ది ఈరోజు కార్మికులందరినీ కూడా 10 గంటలు 12 గంటలు పనిచేసేదానికి అనుకూలంగా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు ఎక్కడ కూడా ఒక ప్రజలకు స్వేచ్ఛ లేదు, మాట్లాడే హక్కు లేకుండా బీజేపీ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈరోజు కార్మికులందరూ కూడా జూలై 9వ తారీఖున పెద్ద ఎత్తున కార్మికులందరూ రోడ్డు మీదకి రాబోతున్నారు. అందరూ స్వచ్ఛందంగా సమ్మెలో పాల్గొబోతున్నారు. ఈరోజు భారతదేశంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఈసారి అయినా ఇంటికి పంపించకపోతే కార్మికులు కానీ ప్రజలు కానీ ఎవ్వరు కూడా వాళ్ళు సంతోషంగా వాళ్ళ జీవనాన్ని కొనసాగించే పరిస్థితి లేదు. కాబట్టి మొత్తం భారతదేశ వ్యాప్తంగా కార్మికులందరూ సమ్మెలో పాల్గొబోతున్నారు. దాంట్లో భాగంగానే ఈ తిరుపతిలో కూడా కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ బీజేపీ ప్రభుత్వం చేసే అక్రమాల్ని ఎండగట్టేలాగా కార్మికులందరూ కూడా ముందుకు రావాలని ఈ సందర్భంగా ఏఐడిసిగా మీకు విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నా.
ఎన్డీఏ ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు పెడుతున్నటువంటి మాటలు మనం చూస్తున్నాం. ఇవాళ కార్మికులు ఏ విధంగా ఎన్ని పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి హక్కులన్నింటినీ కూడా వాళ్ళు కార్పొరేట్ సంస్థలకి దారాదత్తం చేసి వాళ్ళకి ఏ విధంగా లాభాలు చేకూర్చాలనో, వాళ్ళకి కార్మికుల వల్ల ఎలాంటి నష్టాలు వస్తాయో వాటి అన్నింటినీ కూడా వాళ్ళు పరిశీలన చేసుకొని ఈరోజు ఆ కార్మిక చట్టాలని రద్దు చేయించి రాబోయే రోజుల్లో కార్మికులు ఎక్కువ పని గంటల్ని మళ్ళా తీసుకురావడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ అటువంటి చట్టాలు ఉన్నంత వరకు వాళ్ళు అటువంటి చట్టాలని అమలు పరిస్తే రాబోయే రోజుల్లో ఎంతో పోరాటాలు చేసి ఎన్నో త్యాగాలు చేసి సంపాదించుకున్నటువంటి కార్మిక హక్కులన్నింటినీ కూడా కాలరాసే పద్ధతిలో ఈరోజు జరగబోతూ ఉంది. దానికోసం ఈ జూలై 9వ తారీఖున జరగబోయే సార్వత్రిక సమ్మెను ప్రజలంతా కూడా, కార్మికులందరూ కూడా, అన్ని రకాల ప్రజా సంఘాల నాయకులు, కార్మికులు అందరూ కూడా వీటిని పాల్గొని దీన్ని జయప్రదం చేయకపోతే రాబోయే రోజుల్లో దీని మీద కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా లాభాలన్నీ కార్పొరేట్లకి, నష్టాలంతా కూడా ఏంటంటే ప్రజలకి, కార్మికులకి ఉంటాయి. కాబట్టి దీని మీద అందరూ కూడా రేపు జరగబోయే 9వ తారీఖు సార్వత్రిక సమ్మెని జయప్రదం చేయాలా. ఈ సమ్మెతో ఈ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి ఒక చెంపదెబ్బగా ఉండాలనే దాని మీద అందరం కూడా అన్ని ప్రజా సంఘాలు అన్ని దీని మీద వ్యతిరేకంగా తీసుకున్నటువంటి నిర్ణయానికి జయప్రదం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం.